నమస్కారం. శ్రీ చదివే చిల్లర దేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. 3 బతుకమ్మలను పేర్చారు గడిలో. వాటిని నోము గదిలో పీటలపై ఉంచారు. పసుపు కుంకుమలతో పడతులంతా బతుకమ్మను గౌరమ్మను అర్చించారు. పెసర, గోధుమ, బియ్యము, కొబ్బరి, నువ్వులతో చేయబడిన చద్దులు బతుకమ్మకు నైవేద్యం పెట్టారు మధ్యాహ్నం. మధ్యాహ్నపు భోజనాలైనాయి. సాయంకాలం అవుతుంది. ఊరంతా పండుగ రంగులు అద్దుకొంది. కొత్త పరికిణీలు, కొత్త రవికెలు తొడుక్కొని కురుల్లో పూలు తురుముకున్న బాలికలు వెదురు లేక దుసేరు తీగల్తో అల్లిన సిబ్బుల్లో బతుకమ్మను పట్టుకొని నుంచున్నారు. కొత్త బట్టలు కట్టుకొని వీధిలో ఉరికే బాలురు పెట్లగొట్టాలు కొడుతూ బాలికల్ని సతాయిస్తున్నారు. బాజావాళ్ళు గడిలో ప్రవేశించారు. రెడ్డిగారికి నమస్కారం చేసి సీతమ్మ పెళ్లి కూతురాయనే సన్నాయి పాట ప్రారంభించారు. కొత్త బట్టలు కట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని బతుకమ్మను నెత్తిన పెట్టుకొని వెంకటి బయలుదేరాడు. అతని వెనుక మరో ఇద్దరు మరో రెండు బతుకమ్మల్ని నెత్తినెత్తుకొని బయలుదేరారు. వారిని చూచి మేళాల వాళ్ళు బయలుదేరారు. వారి వెనుక బతుకమ్మలు కదిలాయి. వాద్యగాళ్ళు కరణం ఇంటికి వెళ్ళారు. అక్కడొక బతుకమ్మ బయలుదేరింది. అలా ఊరంతా తిరిగి వందల బతుకమ్మల్ని తీసుకుని గడి ముందుకు వచ్చి నుంచున్నారు వాద్యగాళ్ళు. తెరలు కట్టిన కచ్చడం బండి బయలుదేరింది. ఊరేగింపు వెనుక బండ్ల వెనుక మగవారితో పాని బయలుదేరాడు. ఊరేగింపు సాగిపోతుంది. ఊరేగింపులోని ఆడవారిలో ఒక ఆవిడ పాట చెబుతోంది ఒక్కొక్క పాదం. మిగతా వారు చప్పట్లు కొడుతూ పాడుతున్నారు. బొడ్డెమ్మ బొడ్డెమ్మ బిడ్డలెందారే బావిలా పడ్డవారికి బారిద్దరమ్మ అని. ఊరేగింపు ఏటి దగ్గరకు చేరగానే వాద్యగాళ్ళు ఒక్క పక్కకు దిగి మ్రోగించసాగారు. గుంపులు గుంపులుగా విడిపోయిన బతుకమ్మలు అనేక చోట్ల గుంపులు గూడారు మగువలు. రెడ్డిగారి బతుకమ్మలు ఏటిపైకి కొంత దూరం వెళ్ళాయి. అక్కడ ఇసుకలో వాటిని దింపారు. కరణం బతుకమ్మ సహితంగా 4 బతుకమ్మల్ని ఒక చోట పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడసాగారు గడి బృందం. మగవారితో దూరంగా నుంచుని వింటున్నాడు పాని. మసక చీకటి పడుతుంది. ముఖాలు కనిపించడం లేదు. కంఠం మాత్రం వినిపిస్తుంది. మంజరి చెబుతోంది. మిగతా వారు చదువుతున్నారు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ అని. అలా ఎన్నో పాటలు పాడారు. కోలాటాలు వేశారు. వాయినాలు పుచ్చుకున్నారు.
ఆకాశంలో మబ్బుతెరలు చేరాయి. వెన్నెల మాయం కాసాగింది. క్షణంలో కారుమబ్బులు కమ్మాయి. తొందరపడి నైవేద్యం పెడ్తూ వుండగానే చిటపట చినుకులు ప్రారంభమైనాయి. వందల బతుకమ్మలు ఏట్లో తేలిపోసాగాయి. రెడ్డిగారి బతుకమ్మల్ని నీళ్ళలో వాలారించేటప్పుడు వాన జోరున కురిసింది. మగవాళ్ళలో కొందరు ఊళ్ళోకి పరిగెత్తారు. కొందరు అక్కడ వున్న చెట్లక్రింద చేరారు. పాణి ఏటి ఒడ్డున మర్రిచెట్టు క్రిందికి చేరాడు. బతుకమ్మను వాలారించేసరికి తడిసిపోయారు పూర్తిగా మంజరి, వనజలు. మర్రిచెట్టు క్రింద తప్ప ఎక్కడా స్థలం కనిపించలేదు. పరిగెత్తి మర్రికిందికి వచ్చి అక్కడున్న పాణిని చూచి వెనక్కు తగ్గింది మంజరి. వెనుక పరుగెత్తుకొచ్చిన వనజ పంతులూ! భయంలేదు అని చేయి పట్టుకుని మర్రిచెట్టు మొదటికి తీసుకెళ్ళింది. ఇద్దరూ పైట చెరుగుల్తో ముఖాలు తుడుచుకున్నారు. పాణి గుండెలో మెరిసింది ఆకాశంలోని మెరుపు. బట్టలు పూర్తిగా తడిసి ఒంటికి అంటుకుని పోయినాయి మంజరికి, వనజకు. కాని అతని దృష్టి మంజరి మీదనే పడింది. నెత్తినుంచి ఇంకా నీరు కారుతూనే వుంది. ఎడమ భుజంమీద కుడిచేయి, కుడిభుజం మీద ఎడమచేయి వేసుకుని నిలబడి వున్నది. ఉరుము వినిగాని ఆ లోకంలోకి రాలేదు పాణి. వనజా! ఇదిగో కండువా మంజరి తల తుడిచి వంటిమీద కప్పు. చూడు ఎలా వణుకుతోందో పాపం. అవు నేనుగూడా మరిచినా అని కండువా అందుకుని మంజరి వారిస్తున్నా వినకుండా తల తుడిచి భుజాలమీద కప్పింది. చలి కొద్దిగా తగ్గింది. కండువా ఒక చేత్తో పట్టుకుని నదిలోకి పోతున్న పిల్లకాలువల్ని చూస్తుంది మంజరి. పాణి ఒక్క అడుగు ముందుకు వేసి మంజరీ! చాలా బాగా పాడావు అన్నాడు. ఇంకా బాగా పాడ్తది అన్నది వనజ. మంజరీ! నీది నిజంగా కోకిలకంఠం. సంగీతం నేర్చుకుంటే రాళ్ళను కరిగించగలవు. మంజరి మాట్లాడదల్చుకోలేదు. చిరునవ్వు మాత్రం ఆపలేకపోయింది. మెరుపు మెరిసింది. మంజరి తలెత్తి చూసింది. కంటిరెప్పల వెంట్రుకలపై అక్కడక్కడా వున్న నీటి బిందువులు ముళ్ళ చివరనున్న తుహిన బిందువుల్లా వున్నాయి. మంజరి కళ్ళు తళుక్కుమన్నాయి. పాణి చూపు తాకడంతో తల వంచుకుంది. కాంతే దృష్టిపథం గతే నయనోరాసీద్వికాసో మహాన్. మంజరికి తిండి సహించలేదు. నిద్ర రాలేదు. కన్ను మూసినా తెరిచినా పాణి రూపం ప్రత్యక్షం అవుతుంది. ఉంగరాల క్రాపు, విశాలమైన నుదురు, పెద్ద కళ్ళు, కొనదేరిన ముక్కు, కోలముఖం, పొడవైన మెడ, విశాలమైన వక్షం, బలమైన బాహువులు, కళ్ళల్లో ఏదో తేజస్సు, ఆకర్షణ ఆమెను వదలడంలేదు. మర్రిచెట్టు, జోరున వర్షం, తాను, పాణి. అదొక చెరగని చిత్రంగా తయారైంది ఆమె మనోఫలకం మీద. పాణి క్రాపు తల్చుకుంది.
తన జుట్టు చూచుకుంది. రెండూ ఒకే రకం ఉన్నాయి. కళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయి. మళ్ళీ తన కళ్ళతో పోల్చుకుంది. ఏవో పోలికలున్న జాడలు కనిపించాయి. ఏమిటో పోలికలు? ఎందుకలా ఉన్నాయి? అతని పాట, ఆ మాటే ఆమె గుండెను జలదరింపచేసింది. ఎంత తీయగా పాడగలడు? ఎంత విజ్ఞానం ఉండతని దగ్గర? ఎన్ని విషయాల గురించి మాట్లాడతాడాయన? జన్మాంతర సహృదయుని పూర్వజన్మలోని స్నేహం ఏదో ఉండాలి. ఏమిటో బాధ! ఎన్నడూ ఎరగని వెధ. బాధలోనే ఏదో తీయదనం. ఏమిటది? నీ కుటిలాలక లలితాస్యమిచ్ఛావిధి చూడకున్న నిముషంబులు మాకు యుగంబులై చమన్. గోపికలు కృష్ణుణ్ణి చూడకుండా ఉండలేనట్లు తాను పాణిని చూడకుండా ఉండలేనట్లు ఒక్క చూపులో, ఒక్క క్షణంలో ఇంత మార్పా? వనజను చూస్తే ఆదమరచి నిద్రపోతుంది. వనజ పాణిని చూడలేదా? అంత హాయిగా ఎలా నిద్రిస్తుంది? తాను నిద్రపోవడానికి ప్రయత్నించింది. కళ్ళు మూసుకుంది. మర్రిచెట్టు, జోరువాన, తాను, పాణి. మెరుపు మెరిసింది. ఉరుము విని కళ్ళు తెరిచింది. పుండులో ఉప్పు కూరినట్లయింది. ఏం చేయాలి తాను? ఎలా? అక్కట బంధులున్ మగలు అన్నలు దమ్ములు పుత్రకాదులన్ నెక్కొని రాత్రి బోకుడన నీ మృదు గీతరవంబు వీనులన్ వెక్కసమైన వచ్చితిని వేగమే మోహము నొంది నాథా! పాణి దగ్గర లేకుంటే ఈ బాధకు అంతం లేదు. వనజను చూసింది. హాయిగా నిద్రపోతుంది. లేపుదామనుకుంది. దగ్గరకు వెళ్ళింది. కదిలించింది. లేవలేదు. గాఢనిద్ర. నిశ్చింతగా నిద్రపోతుంది. బాధలేని గుండె ఉంటే నిద్రకేం కరువు? మరొకసారి కదిపింది. లేవలేదు. వనజ లేస్తే మాత్రం ఏమని చెబుతుంది తాను? ఇది పరులకు చెప్పే బాధా? ఒకరు పంచుకోగలిగే బాధా? తనలో తానే కుమిలి చావాల్సిన బాధ. ఈ బాధంతటికీ కారణం పాణి. అతన్ని చూసింది. ఛ! అతనిదేం తప్పు? తనను బాధపడమన్నాడా అతడు? తాను పడాలనుకుందా? లేదే! తనకు తెలియకుండానే ఒక బాధ తన గుండెలో గూడు కట్టుకుంది. ఎందుకో తనకు తెలియదు. ఆ వానలో, ఆ మర్రిచెట్టు కింద పాణిని తాను చూడాలనుకుందా? ఆ ఘటన ఏమిటో? అది ఎవరికీ తెలియదు. ఇప్పుడు తానేం చెయ్యాలి? వెళ్ళాలి సారంగపాణి దగ్గరకు. చప్పుడు కాకుండా తలుపు తీసింది. పుచ్చపువ్వులా ఉంది వెన్నెల. ఇంత రాత్రి పాణి దగ్గరకు ఒంటరిగా వెళ్ళడమే ఒళ్ళు ఝల్లుమంది. తండ్రి, తల్లి వారేమంటారు? వనజ లేచి చూస్తే, వెనక్కు వెళ్ళి చూస్తే వనజ నిద్రపోతుంది. తాను వెళ్ళినా పాణి ఏమంటాడు? తాను ఆడది. అందులో దొరబిడ్డ.
అర్ధరాత్రి. ఒంటిగా అతని దగ్గరకు వెళ్ళడమా? వీలులేదు. తలుపు మెల్లగా వేసింది. పడకపై చేరింది. కళ్ళు మూసుకుంది. మర్రిచెట్టు, జోరున వాన, తాను, పాణి. ఎందుకిలా బాధపెడ్తారు? సగం గుండె కోసుకుని వెళ్ళిపోయాడు. వనజ కదిలిన అలికిడైంది. చూస్తే వనజ లేచింది. మంజరి గట్టిగా కళ్ళు మూసుకుంది. వనజ తలుపు తెరుచుకుని బయటకు వెళ్ళింది. వనజ పాణి దగ్గరకు వెళ్తుందా? తాను సంపాదించిన ధనం దొంగిలించడానికి వెళ్ళే దొంగను చూసి నిస్సహాయ స్థితిలో ఉండి దుఃఖించిన వానిలా బాధపడింది. నిముషం తరువాత వనజ వచ్చి పడుకుంది. తానెంత నీచురాలు! వనజ పాణి దగ్గరకు వెళ్తుందనుకున్నది. పాణి తనను ప్రేమిస్తాడా? వనజను ప్రేమించాడేమో? ఆ ఊహ ఆమెకు నరకయాతన కల్పించింది. వనజ తన గదిలో పడుకొని రోజంతా మేధస్సుకు అందినంతవరకూ గతాన్ని చూచింది. లేదు. వనజ చరిత్ర పాణికి తెలియదా? దాసీదాన్ని ప్రేమిస్తాడా పాణిలాంటివాడు? ఏమో? ఊహూ వీలులేదు. అలా అనుకునేసరికి అతని గానం ఆమె చెవులలో రింగుమంది. పాణి చిరునవ్వు నవ్వుతూ చేతులు చాచి తనను రమ్మన్నట్లనిపించింది. తాను రెక్కలు కట్టుకుని ఆ ఊహా ప్రపంచంలోకి వెళ్ళగలిగితే ఎంత బావుండును? అతని వక్షస్థలంపై తల ఉంచగలిగితే! ఆమె ఒళ్ళు జలదరించింది. నిద్రపోలేదు. తెల్లవారింది. ఒంటికి నూనె రాస్తుంటే కనిపించింది వనజకు పాణి భుజాన వెడల్పుగా ఉన్న నల్లని పుట్టుమచ్చ. ఇదేమిటి? అడిగింది వనజ. పుట్టుమచ్చ. చిన్నప్పుడు చిన్నగానే ఉండింది. నేను పెరుగుతుంటే అది పెరిగి పెద్దదై ఇంతైంది. అన్నకు నూనె రాసింది. పన్నీరు కలిపిన పిండితో నలుగు పెట్టింది. అటూ ఇటూ చూచి ఎవరూ లేరనే విషయం ధృవపర్చుకుని అన్నయ్యా! ఒక మాట అన్నది. ఏమిటో? దొర ఏమన్నాడో ఎరుకేనా? ఏమన్నాడు? నన్నిచ్చి నీకు పెళ్ళి చేస్తడంట. చల్లని మంచినీరు నెత్తిమీద నుంచి గుమ్మరించి నట్టనిపించింది పాణికి. నువ్వేమన్నావు చెల్లాయీ? చివరి పదాన్ని ఒత్తి పలుకుతూ అడిగాడు. ఏమనలే. ఏం? ఎందుకనలేదు? అతడు నా అన్నయ్యని. బాణం వదిలినట్లు వచ్చాయి మాటలు. ఆశ్చర్యంగా అన్న ముఖంలోకి చూసింది వనజ. పాణి ముఖంలోని ఎరుపుదనం అప్పుడప్పుడే దిగిపోతూంది. అనలే. ఎందుకు? ప్రశ్నలో అధికారం కనిపించింది. కోపం వ్యక్తమైంది. వనజ కళ్ళు చెమ్మగిల్లాయి. ఆడబాపగనే బతకాల్సొస్తదని అణకువగా జవాబు చెప్పింది. పాణి గ్రహించాడు. వనజలో వచ్చిన మార్పుకు ఆశ్చర్యపోయాడు. ఎంత దూరం ఆలోచించింది. పెళ్ళి చేసుకోనంటే వేశ్యగా జీవించాల్సి వస్తుంది. చేసుకుంటానంటే ఆ జీవితం నేటితో అంతమైనట్లే. నిజమే కాని మంజరి ఏమనుకుంటుంది? ముందు ప్రేమించిన వనజ చెల్లెలైంది. ఇప్పుడు నలుగురికీ చూడ్డానికి కాబోయే భార్య అవుతుంది.
ఈ విషయం తెలిస్తే మంజరి తనను మనిషనుకుంటుందా? చెప్పేస్తే తాను పెళ్ళి చేసుకోనని చెల్లెల్ను వేశ్యను చేయాల్సి వస్తుంది. వనజ మళ్ళీ వేశ్య కారాదు. ఆమె పవిత్రమైన జీవితం గడపాలి అనుకున్నాడు. వనజా! ఎంత ఆలోచించావ్? అంతా అన్నదయే. మనం అన్నా చెల్లెళ్ళమని ఎవరికీ ఎరిక కాకూడదు. పిడుగుపడ్డది పాణిమీద. స్థిమితపడి స్థిరస్వరంతో మంచిది. అలాగే అన్నాడు. స్నానం చేసి గదికి వచ్చేసరికి రామారెడ్డిగారు కొత్త రాజ్ కుమార్ ధోవతులు పంపించారు. అవి కట్టుకుని క్రిందికి వెళ్తే బ్రాహ్మణుడొచ్చి పూజ ప్రారంభించాడు. రామారెడ్డిగారు, ఇందిరమ్మ పీటలమీద కూర్చున్నారు. బ్రాహ్మడు మంత్రాలు చదివి చిందొరసాన్ని పిలవాలె అన్నాడు. ఎంకటి మంజరిని తీసుకుని వచ్చాడు. తలంటి పోసుకుంది. పండుగ ముస్తాబయి ఉంది. గడపలో అడుగు పెడ్తూనే మంజరి పాణిని చూచింది. పాణి మంజరిని చూచాడు. ఇద్దరి చూపులూ రాచుకున్నాయి. మల్లెలు రాలాయి. పూజ జరుగుతున్నంతసేపూ మంజరి పాణిని చూసింది. ఎప్పుడు చూసినా పాణి తనను చూస్తున్నట్లే అనిపించిందామెకు. పూజ పూర్తికాగా వీణమీద సరళి వరుసలు ప్రారంభించాడు పాణి. ప్రసాదం అందుకుంటూ పంతులూ! చావిడికాడ నీకోసం ఇంతజార్ చేస్తాంటరు. పోదం నడువు అన్నారు రెడ్డిగారు. బియ్యం వగైరాలు మూటకట్టుకుని భుజాన వేసుకుని పరుగెత్తాడు బాపడు. రెడ్డిగారు, పాణి వీధిన బయల్దేరారు చావడికి. పంతులూ! ఇయ్యాల్టినుంచి మాతోనే తిను. నీ ముంగల గోషా ఎవరికున్నది గనుక అర్రల తింటవ్? చిత్తం. గడీని నీ ఇల్లనుకోవాలె. చిత్తం. ఇంటికంటే సుఖంగా ఉన్నానండి. మంజరి నీ చెల్లెలనుకో. ఒళ్ళు ఝల్లుమంది. ఎన్నో ఆలోచనలు భ్రమించాయి. తన తడబాటు మించి గొంతులో సైతం దాన్ని వ్యక్తం కానివ్వకుండా చిత్తం అన్నాడు. దొరసాన్ని తల్లనుకో. ఆమె నిన్ను కొడుకోలే చూసుకుంటది. ఈలోగా చావడి వచ్చేసింది. దొరొచ్చిండు దొరొచ్చిండు అని అంతా లేచి వినయంగా నమస్కరించారు తలగుడ్డలు తీసి. రెడ్డిగారు అందర్నీ ఒకసారి కలియజూసి కరణం రాలే? అనడిగారు. ఒకడు పరుగెత్తాడు. తిరిగివచ్చి కరణం దొరకు సుస్తీగున్నదన్నడుండీ అని చెప్పాడు. ఇందుక్కారణం వేరే ఏదో ఉందని గ్రహించి రెడ్డిగారు గడీకి పోయేటప్పుడు దొరొస్తనన్నడని చెప్పు అని పంపించాడు వాణ్ణి మళ్ళీ. చావిడిలో కత్తులూ, తుపాకులూ పెట్టారు. వాటికి కంకణాలు కట్టారు. రెడ్డిగారికి కంకణం కట్టి పూజ చేయించాడు బాపడు. ఆయుధ పూజ ముగిసింది.
ఊరి పెద్ద ముత్రాస మేకను పట్టుకొని వచ్చాడు. చాకలి ఒక గడ్డి నింపిన గంప తెచ్చాడు. ఆ గంపలో మేకను పండుకోబెట్టారు. ఇద్దరు దాని తల, ఇద్దరు కాళ్ళు పట్టుకున్నారు. రెడ్డిగారు కరవాలం పుచ్చుకొని ఎత్తి జై మహాకాళీ అన్నారు. జనమంతా జై అన్నారు. ఒక్క వేటుకు మేక మెడ తెగడమూ, తుపాకులు పేలటమూ ఒకేసారి జరిగాయి. రెడ్డిగారు బయల్దేరారు. వారి వెంట పాణి బయల్దేరాడు. కరణం ఇల్లు కనిపించగానే నడువు నేనొస్తా అని సారంగపాణితో చెప్పి కరణాన్ని పిలిచారు రెడ్డిగారు. కరణం వచ్చి రెడ్డిగార్ని లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఒళ్ళు మంచిగ లేదన్నరట? ఏదో జర సుస్తీగున్నది. పూజకు రాలే? నేను లేకుంటే ఎల్లకపోతదా? అదేంది గట్లెందుకంటవ్? లేకుంటే ఏంది? గా సంగీతపోన్ని ఎంటేసుక తిరుగుతారు. వానికేమన్నా కులమా? వాడుంటే నేనెట్లొస్తా అనుకున్నరు? అట్లంటరెందుకు? పంతులు బ్రాహ్మడే కదా? బాపనోడైతే రెడ్డోల్లింట్ల తింటాడు అందామనుకున్నాడు. కాని రెడ్డిగార్ని కించపర్చినట్లవుతుందని బాపనోడైతే గిట్లెందుకు చేస్తడు అన్నాడు. ఏం చేసిండేం? ఎట్ల చెప్పేటిది? తిడ్దామంటే అక్కబిడ్డ, కొడ్దామంటే యాకటి మనిషి అన్నట్లున్నది. ఎవరిమీద చెప్పుదు? పంతుల్నంటే దొరకు కోపమస్తది. బయట పెట్టుకుంటే బిడ్డ పరువు పోతుంది. ఏం చేసిండో చెప్పరాదూ? ఏమని చెప్పాలె? నేను లేనప్పుడొచ్చిండట. తాయార్ను గుంజిండట. అది రానంటే దొరతో చెప్పి ఊళ్ళ నుంచి ఎల్లగొట్టిస్తనన్నడట. రెడ్డిగారి ఒళ్ళు మండింది. తన కూతురు శపథం నెగ్గించడానికి చేస్తున్న పథకం అని గ్రహించారు. అచ్చా వస్తా అని బయల్దేరారు. కరణానికి ఒళ్ళు మండింది. పంతులలా చేశాడని చెబితే మాట్లాడకుండా లేచిపోతాడు. సరే, చేతిలోకి రాకపోతాడా అనుకున్నాడు. మీసం మీద చెయ్యి వేశాడు. అది చేతికి తగలకుంటే గుర్తుకు వచ్చింది బస్తీలో మీసం గొరిగించాడనే విషయం. సురసురమంటూ గడిలోకి చేరారు దొరవారు. గజ్జెల బల్లెం ఘల్లు ఘల్లు మనిపించుకుంటూ వచ్చిన టపా బంట్రోతు సలాం చేసి ఒక పెద్ద కవరు అందించి వెళ్ళిపోయాడు. కవరు తెరిచి చూస్తే ఎన్ లార్జ్ అయిన ఫోటోలున్నాయి. ముఖం చాటంతైంది రెడ్డిగారికి. పాణిని పిలిచాడు ఉత్సాహంతో. పంతులూ! పెద్దగైతే తస్వీర్లు ఎంత బాగున్నయ్ అని ఒక్కొక్క ఫోటో చూచారిద్దరూ. తర్వాత మంజరీ అని పిలుస్తూ ఫోటోలు పట్టుకుని గదిలోకి కుర్రాడిలా పరిగెత్తారు రెడ్డిగారు. పాణి నిలిచిపోయాడనే విషయం సైతం గ్రహించకుండా. మంజరి గదిలో వీణ పట్టుకుని కూచుని వుంది. తండ్రి పిలుపు విని లేచి వచ్చింది.
తస్వీర్లొచ్చినయి చూసినవా? అని అందించాడు. ఒక్కొక్క ఫోటో చూపించి పాణి చిత్రాన్ని అంత తొందరగా వదల్లేకపోయింది. తండ్రి వున్నాడని మార్చి ఇంకోటి చూచింది. తస్వీర్లు నేనుంచుకుంటా అన్నది. సరే, మీ అమ్మకు చూపుతవు గదా అని వెళ్ళిపోయారు. తలుపుమూసి పాణి పటం చూచింది. గుండెలమీద పెట్టుకుంది. గుండెలో ఇదివరకే ఒక పటం వుందనే విషయం మర్చిపోయి తన పటమూ, పాణి పటమూ ఒకేచోట పెట్టుకుని చూచింది. జుట్టు ఇద్దరిదీ ఒకే రకంగా వుంది. కళ్ళు తన కళ్ళకంటే కొద్దిగా చిన్నగా వున్నా ఏదో పోలిక కనిపించింది. వాస్తవంగా వుందా? తన భ్రమా? మళ్ళీ చూచింది. తల్లితో చెబుదామనుకుంది. ఏమనుకుంటుందో అనుకుంటూ వుండగానే తలుపు తట్టిన చప్పుడు, తల్లి పిలుపు వినవచ్చాయి. తలుపు తెరిచింది. తస్వీర్లున్నయట? తండ్రి తస్వీర్లు తల్లికి చూపమన్నాడు. తాను మరిచేపోయింది. ఫోటోలు అందుకుని మంచంమీద కూచుని చూచింది. ఎంత మంచిగా తీసిండు తస్వీర్లు అని ఒక్కొక్కటే చూడసాగింది. పాణి పటం చూస్తున్నప్పుడు ఇందిరమ్మ కూతురువైపు చూచింది. మళ్ళీ పటం చూచింది. తల్లినడుగుదామనుకుంది మంజరి. కాని అడగలేదు. పోలికలేమిటో అని సతమతపడింది ఇందిరమ్మ. అయినా తన భావం వ్యక్తం కానివ్వలేదు కూతురి ముందు. తర్వాత రామారెడ్డిగారిని అడిగింది. అతను దీక్షగా చూశాడు. ఉంటాయిలే అన్నాడు దానికట్టే ప్రాధాన్యం ఇవ్వకుండా. సారంగపాణి ప్రథమ పర్యాయం సమపంక్తిని భోజనం చేస్తున్నాడు రెడ్డిగారితో. రెడ్డిగారి కుడిప్రక్కన పాణి, ఎడమ పక్కన ఇందిరమ్మ, ఆమె పక్కన మంజరి కూచున్నారు. వనజ గారెలు వడ్డిస్తుంటే అడిగారు రెడ్డిగారు. వనజకు పెండ్లి చేద్దామనుకుంటున్నా. ఏమంటావ్? అని భార్యను. పాణి గుండె ఝల్లుమంది. వనజ తడబడ్డది. మంజరి ఆశ్చర్యంగా చూసింది. ఎవరికిచ్చి? ముద్ద నోట్లో వుండగానే అడిగింది ఇందిరమ్మ. పంతులుకిచ్చి రెడ్డిగారు జవాబు చెప్పారు. మంజరిమీద పిడుగుపడ్డది. ఆకలి లేదనే నెపంతో చేయి కడుక్కుని గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. మంచంమీద పడిపోయింది. దుఃఖం పొంగి గండికొట్టి కళ్ళద్వారా ప్రవహించింది. వనజ ఎంత నీచురాలు! ఎంత దుర్మార్గురాలు! ఎంత కపటి! తనతో చెప్పనైనా లేదు. ఎంత ఘోరం చేసింది! పాణి ఆమెనే ప్రేమించాడేమో? తానంటే అతనికిష్టం లేదేమో? అయితే పూజ ముందు తననలా ఎందుకు చూసినట్టు? మర్రిచెట్టు క్రింద అతని చూపులు? పాణికి తానంటే ఇష్టమే. వనజే ఏదో నాటకం ఆడి వుంటుంది. వనజే అతన్ని పీడించి వుంటుంది. తండ్రిని కూడా పీడించి ఒప్పించి వుంటుంది. దాసీది తనకు అడ్డు తగులుతుందా? అమాంతంగా పీక నులిమి చంపెయ్యాలనుకుంది. గడిలోంచి వెళ్ళగొట్టాలనిపించింది. వెళ్ళగొట్టాలి. కాని ఎలా? ఎవరితో చెప్పి? ఏమని? దాసీదిగా అది పానీ దగ్గరికి ఎన్నిసార్లయినా వెళ్ళవచ్చు. అతన్ని మురిపించవచ్చు. తాను దొరకూతురు. అతని దగ్గరకు వెళ్ళలేదు. తన బాధ వ్యక్తపరచలేదు. తాను ప్రేమించానని చెప్పలేదు. తనకంటే దాసీదే నయం. తాను దాసీ అయినా బాగుండును. ఎందుకీ దొరతనపు బతుకు? ఏం దొరతనం తనది? ఇంత పెద్ద దేశ్ముఖ్ కూతురు ఒక దాసీదాన్ని వెళ్ళగొట్టలేదనిపించేసరికి దుఃఖం పొంగిపొర్లింది. గొంతులో నిలపడానికి చేసిన ప్రయత్నం విఫలం అయింది. ధారాపాతంగా కన్నీరు వస్తూనే పరుపుమీద బోర్లాపడి ఏడ్చింది. ఎవరికీ వినిపించకుండా నోట్లో పైటచెరుగు పెట్టుకుని ఏడ్చింది. వెక్కెక్కి ఏడ్చింది. సాయంకాలం దాకా ఏడ్చింది. డప్పుల చప్పుడు వినిపిస్తే లేచి కళ్ళు తుడుచుకొని బయటకు వచ్చింది. ఊరి డప్పుల వాళ్ళంతా డప్పులు వాయిస్తూ ఊరంతా తిరిగి గడీ ముందుకు వచ్చేశారు. వాళ్ళ వెనుక జనం కూడా వచ్చేసింది. గడీ ముందు డప్పులు, కొమ్ములు, జనం కోలాహలంగా ఉంది. రెడ్డిగారు నూతన వస్త్రధారులై తలపాగా ధరించి కుంకుమ బొట్టుతో బయటికి వచ్చారు. దూరం నుంచి సన్నాయి వినిపించింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.